అందరికీ నమస్కారం. ఈరోజు ఒక వివాదాస్పద విషయం గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలోని అంశాలు మనలో ఉన్న ప్రతి ఒక్కరి బాగు కోసం మరియు మనం ఎంత ప్రమాదంలో ఉన్నామో తెలియజెప్పడం కోసం. ఆరోగ్యం, ఆహారం, ఆలోచన, ఈ మూడు పదాలను గుర్తుపెట్టుకోండి. దీని చుట్టూతో జరుగుతున్నటువంటి గ్యాంబ్లింగ్ గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. కాబట్టి ఒక మాట చెప్పండి, మనం ప్రధానంగా దేనికోసం కష్టపడుతున్నాం? మంచిగా నాలుగు ముద్దలు తినాలి, కుటుంబం అంతా ఆకలి బాధలు లేకుండా ఉండాలి, ఇదే కదా? కాదు కాదు, కార్లు, బంగ్లాలు, ఆస్తులు పాస్తుల కోసమని అనబాకండి. నేను చెబుతున్నది మనకు ఇది లేకపోయినా బతకగలం అనే దాని గురించి కాదు, ఇది ఉంటేనే బతకగలం అనే దాని గురించి. ఆహారం ఉంటేనే కదా బతకగలం. కానీ ఈ సోకాల్డ్ డైటీషియన్లు, హెల్త్ టిప్పులు చెబుతున్న వారు మన ఎమోషన్స్తో వారి వ్యాపారం చేసుకోవడానికి ముందుగా ఏం చేస్తారో తెలుసా? అదే తిండి మానేయమంటారు. కడుపు మార్చుకొని మన మెటబాలిజంని దెబ్బతీస్తూ బరువులు తగ్గే సూచనలు చేస్తారు. ఇవి సూచనలు లేదా చికిత్స కాదు, మోసము మరియు హత్యలతో సమానం. ఇవాళ ఈ వీడియోలో ఓపెన్గా చెప్తున్న డాక్టర్ వినీలా అనే సోకాల్డ్ డైటీషియన్ గురించి తీసుకుందాం. ప్రస్తుతానికి పెరుగు పచ్చడి ఆంటీ అనే వ్యక్తి బరువు తగ్గించాను అంటూ తన ప్రచారాన్ని వివిధ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఊదరగొడుతున్నారు ఈమె. కొన్ని థమ్స్ చూపిస్తాను చూడండి. నేను చెప్పిన డైట్ ఖచ్చితంగా పాటిస్తే 30 రోజుల్లో 15 కేజీల బరువు తగ్గుతారు. నా డైట్ ఇదే. వేల మందికి ఇదే చెప్పా, నేను ఇదే చేస్తా. ఒక్క 15 రోజులు నేను చెప్పినట్లు చేయండి, 120 ఉన్నా 60 వస్తారు. హీరోయిన్స్ సీక్రెట్స్ కూడా ఇవే. నేను 45 రోజుల్లో 11 కేజీలు తగ్గాను. నా డైట్ ఇదే. మేము స్వయంగా వచ్చి చెబుతున్నాం, ఆంటీ నుంచి అమ్మాయిలా 40 కేజీలు తగ్గాను, పొట్ట మొత్తం తగ్గిపోయింది. ఇలా 4 థమ్స్ తీసుకుంటే ర్యాండమ్గా ఒకదానికి ఒకటి పోలికే లేదు. అన్నీ సుమన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ సౌజన్యంతో వస్తున్నవే. చాలా వాటికి కామెంట్స్ కూడా డిజేబుల్ చేసి ఉంటుంది. అంతేకాదు, so called doctor Vineela social media అన్ని ఖాతాలలో కామెంట్స్ని డిజేబుల్ చేసి ఉంటుంది. చూడండి, చేస్తున్నది నిజమైన వ్యాపారం, అందులో మోసం లేదు అనుకుంటే భయమేలా? ఇదే నా మొదటి ప్రశ్న. ఒకసారి నెలలో ఇన్ని కేజీలు అంటారు, మరొకసారి ఏమో మరికొద్ది రోజుల్లో మరికొన్ని కేజీలు అంటారు. ఇలా రకరకాల పేర్లతో డైట్ ప్లాన్లు ఇవన్నీ చూస్తే సంథింగ్ is fishy. ఇలాంటి వాళ్ళ బిజినెస్ అంతా కూడా ఏదో మాయతో కూడుకున్నది అని అనిపిస్తుంది. ఇక వినీలా లేదా ఇతర ఎవరైనా ఆరోగ్యాన్ని బోధించే ఆహార నియమాలు తయారు చేసే ఈ పెట్టుడు డాక్టర్లు మేకప్పులు ఎందుకు వేసుకోవాలి? రకరకాల రసాయనాలతో మొహాన్ని అద్ది, జుట్టుని ఇస్త్రీ చేసి, ఖరీదైన వస్త్రాలు లేదా ఆభరణాలు ధరించి, లేదా కంటికి కనిపించడానికి బాగుగా ఉండేటటువంటి అలంకరణ చేసుకుని కెమెరా ముందు ప్రదర్శిస్తే అది ఆరోగ్య చిట్కా ఎలా అవుతుంది? ఇక్కడే సరిగ్గా అబ్జర్వ్ చేయండి. బరువు తగ్గడానికి టన్నుల కొద్దీ మేకప్లకి సంబంధం ఏమిటి? ఇది నా రెండవ ప్రశ్న. ఇక ఇలా వీరు ఎందుకు కనిపిస్తారు అంటే, వారిలాగా మనం కూడా అందంగా కనిపించాలి, సన్నగా తయారవ్వాలి, ఈ ఆలోచన కలుగు చేయడానికి. వారి నిజస్వరూపంతో కనబడితే ఒక్క క్లయింట్ కూడా ముందుకు రాడు కాబట్టి. పైగా 40 ఏండ్లు వచ్చినా మీరు ఎలా ఇంత అందంగా ఫిట్గా ఉన్నారు అనే ప్రశ్నలు సదరు యాంకర్లతో వేయించటంలో ట్రిక్ ఇదే. తద్వారా బరువు పెరిగిపోయి మానసికంగా అంత పరిపక్వత లేనటువంటి వారు బుట్టలో పడతారు కాబట్టి. నిజానికి 40 అంటే పెద్ద వయసేమీ కాదు, జనాల్లో అలా ఎక్కిస్తూ ఉన్నారు. 40 అంటే ముసలితనం, అప్పట్లో కూడా ఫిట్గా ఉంటే గ్రేట్ అని. ఆ వయసులో ఎవరైనా సరే సాధారణంగా చక్కగానే ఉంటారు చూడడానికి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే లావు సన్నం దగ్గర వస్తుంది. కొంతమంది సన్నంగా ఉంటారు ఎంత తిన్నా కూడా, మరికొంతమంది ఏమీ తినకపోయినా లావుగా అవుతారు. అంత మాత్రాన సన్నగా ఉన్నవాడు ఆరోగ్యవంతుడు, లావుగా ఉన్నవాడు అనారోగ్యంతో ఉన్నవాడు అని కాదు కదా. కానీ వీరు అలానే ప్రోపగండా క్రియేట్ చేస్తారు. దీని వలన లావుగా ఉన్న వాళ్ళందరూ కూడా హేళన చేయబడుతూ ఉంటారు. నిజానికి సన్నగా ఉన్నవారిలో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది అని కొన్ని నివేదికలు చెబుతూ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఇలాంటి వాళ్ళ ప్రభావంలో పడతామో మనం నిండా మునిగాక కానీ తేరుకోమన్నమాట. తాజాగా ఒక వీడియో చూశాను, లైఫ్ ఆఫ్ స్వాతి 21 అనే ఛానల్లో. ఆమె కూడా ఈ వినీల దగ్గర 35,000 రూపాయలు కట్టి మోసపోయారు. ఇలా అందరూ కూడా ధైర్యంగా వచ్చి చెప్పలేరు. ఆమె వీడియో నేను ర్యాండమ్గా ప్లే చేస్తాను చూడండి.
ఇప్పుడు మనము రైస్ని ఒక స్పూన్ వండితే 4 స్పూన్లు అవుతుంది, అవునా? రా కంటెంట్ ఒక స్పూన్ కినోవా చెప్పరు, వండాక 4 స్పూన్ల కినోవా ఏం సరిపోతుంది? అది 15 డేస్ సరిపోతుందండి. నేను ఇప్పుడు కూడా ఛాలెంజింగ్ గా చెప్తున్నా. అండ్ సెలబ్రిటీలకు సరిపోతుంది. అండ్ ఇంట్లో
సో ఏ విధంగా ఆహారాన్ని తగ్గింపజేసి, అంటే తిననివ్వకుండా చేసి బరువు తగ్గించే ప్రణాళికలు ఈ వీళ్ళు అప్లై చేస్తున్నారనేది ఒక చోట చెప్పారు. నేను ర్యాండమ్గా ఈ వీడియో ప్లే చేస్తున్నా.
అనుకోండి, సపోజ్ కొబ్బరి పడలేదు, ఆల్టర్నేట్ ఏం తీసుకోవాలని అడుగుదామంటే కథం, అసలు టచ్ లో కూడా ఉండరు. అసలు కనీసం ఎన్ని ఫోన్లు చేయాలో, కనీసం
స్టార్టింగ్లో వీళ్ళు మేము 24 గంటలు టచ్లో ఉంటాం, మేము చెప్పిన డైట్ని మీరు ఫాలో అవ్వకపోతే స్ట్రిక్ట్గా మేము సీరియస్ అవుతామని చెప్తారంట. తర్వాత వీళ్ళు ఏదన్నా డౌట్ వచ్చి కాల్ చేస్తే నో రెస్పాన్స్. ఇది ఆవిడ గారు చెప్తున్నారు. మన వీడియోని మనం తయారు చేయడానికి గల కారణం కూడా ఈ వీడియోలో స్వాతి గారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషనే. ఇంకా చాలామంది మనకి తెలియజేశారు అనుకోండి, కొన్ని కొన్ని కామెంట్స్ రూపంలో, మరి కొంతమంది మనకి ఫోన్లు చేసి చెప్పడం జరిగింది ఈ ఇష్యూ మీద మాట్లాడండి అని. సో పర్టిక్యులర్గా వినీల అనే వ్యక్తి గురించి కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణగా మనం తీసుకున్నాం. ఇంకా ర్యాండమ్గా మనం ప్లే చేసి చూద్దాం.
సో మెనీ మెంబర్స్ 20 to 25 people నాకు పెట్టిన వాయిస్ మెసేజెస్ విత్ ప్రూఫ్స్ నా దగ్గర రిప్లై ఉన్నాయి. అలా అని చెప్పి నా డైట్ ఫాలో అవ్వండి, నా డైట్ మెయింటైన్, ఆయనకు మించిన డైటీషియన్ ఒకటే సింపుల్. మీరు వాళ్ళు చెప్పేటప్పుడు తలూపకండి, మీరు అడగండి, మీరు ఇలా వీళ్ళకి రెస్పాన్స్ ఇవ్వలేదంట, వీళ్ళకు నాదొక్కదాంది కాదు, నేను నా ఒక్కదాందే అనుకోని మొన్నటి వరకు నేను పెట్టలేదు మీకు. ఎప్పుడైతే నా 2 months diet అయిపోయి ఈ మధ్య వీడియోలు చేస్తూ నేను కొన్ని ఓపెన్ అప్ అవుతున్నానో అప్పుడు ధైర్యము చక్కా మీరు ఓపెన్ అప్ అయినందుకు మీతో.
ఇలా చాలా విషయాలు ఆవిడ చెప్పారు. అది సుదీర్ఘమైన వీడియో కాబట్టి దాన్ని నేను పిన్ చేసి పెడతాను కామెంట్ బాక్స్లో, చూడండి. ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. డైట్ పేరిట ఫీజులు వసూలు చేసి తిండి మానిపించేసి గడ్డి తినమని చెప్పి గుడ్డిగా నమ్మించేసే ఈ వ్యాపారం ముఠా వ్యాపారం కాక మరేమిటి? అలానే ఒక క్లయింట్తో 2 నిమిషాలు కూడా మాట్లాడరట ఈ వినీల అనే వ్యక్తి. వాళ్ళ టీమే మాట్లాడతారంట. కానీ ఇక్కడ ప్రచారంలో భాగంగా కనిపించేది ఎవరు? వినీల. అలానే ఏ విధంగా ఎమోషనల్గా ఈ క్లినిక్కి వెళ్ళాక మనల్ని ట్రాప్ చేస్తారో కూడా స్వాతి అనే వ్యక్తి చెప్తా ఉన్నారు. అసలు ఏ హక్కుతో లేదా అధికారంతో ఈ డైటీషియన్ హోదా వినీల లాంటి వారు దక్కించుకున్నారు? ఇంకా చెప్పాలంటే ఏ విధంగా వీరు డాక్టర్లు అయ్యారు? ఇది నా మూడవ ప్రశ్న. లావుగా ఉన్న వాళ్ళంతా ఈ దేశంలో దేనికి పనికిరారు అనేలాగా ఇండైరెక్ట్గా ఎక్కించే గ్యాంగ్ వీరు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే సెలబ్రిటీలే ఇక్కడ కూడా ఇలాంటి డాక్టర్లను ప్రమోట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు వారితో ఫోటో లేదా వీడియో తీసి ప్రమోషన్స్లో వాడుతారు. వాళ్ళు కూడా క్లయింట్స్ లాగా వీళ్ళ దగ్గర నటిస్తారు. తద్వారా సామాన్యులు, ముఖ్యంగా ఆడవాళ్ళు బుక్ అయిపోతూ ఉంటారు. చిన్న చిన్న పిల్లలకు కూడా డైట్ ప్లాన్స్ అంట. ఎంతటి దౌర్భాగ్యం ఇది. నా నాలుగో ప్రశ్న, ఎంతమంది సెలబ్రిటీలు మీ వద్ద డబ్బులు ఇచ్చి డైట్ ప్లాన్స్ తీసుకున్నారు? ఐదవ ప్రశ్న, మీరు సుమన్ టీవీలో చేస్తున్న ఇంటర్వ్యూలు పెయిడ్ ఇంటర్వ్యూలా కావా? ఆరో ప్రశ్న, మీరు బరువు తగ్గించే ప్రాసెస్లో ఇతర వ్యాధులకు గురికారు అని క్లయింట్స్కి హామీ ఇస్తున్నారా? నెంబర్ 7, లేక మీ సావు మీదే, మా డైట్తో మీకేమన్నా తేడా కొడితే మాకేం సంబంధం లేదు అని రిస్క్ ఫ్రీ డాక్యుమెంట్స్ మీద సంతకాలు చేయించేసుకుంటున్నారా? నెంబర్ 8, రిపీటెడ్ క్వశ్చన్, మేకప్కి బరువు తగ్గడానికి సంబంధం ఏమిటి? జనులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ వినీలా అనే వ్యక్తిని ఉదాహరణగా మాత్రమే తీసుకున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలా డైట్ల పేరుతో, ఆయుర్వేదం పేరుతో పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నారు. అందరూ ముందు మనలో లోపం ఉందనేలాగా ఆత్మన్యూనతను కలగజేస్తారు. మేకప్పులు వేసుకుంటేనే అందమనేలాగా భ్రమింపచేస్తారు. లేజర్ ట్రీట్మెంట్లు, పర్మనెంట్ మేకప్లు, స్పాలు ఇలా చాలా వాటి పేరిట యువత జీవితాన్ని నాశనం చేస్తున్నారు. స్టార్టింగ్లో చెప్పాను, ఆరోగ్యం, ఆహారం, ఆలోచన అని. ఆలోచన సరిగ్గా ఉంటే ఆహారం చక్కగా తీసుకుంటాం, ఆరోగ్యం ఆటోమేటిక్గా దానంతట అదే వస్తుంది. సరైన ఆలోచన లేకపోతే ఎంత బ్రహ్మాండమైన ఆహారం తీసుకున్నా అది వృధానే. మెంటల్ పీస్ అన్నిటికంటే చాలా కీలకం.
ఇక ఆస్వాదించలేని ఆహారం తింటే ఎంత, తినకపోతే ఎంత చెప్పండి. ముడతలు పడిపోతున్న చర్మానికి ఇంజక్షన్లు వేసి తాము ఇంకా అందంగానే ఉన్నాం అని చూపించుకొని ఇతరులను కూడా మోసం చేసి చెడగొడుతున్నారు వీళ్ళంతా. వీళ్లలో ఎక్కువగా సగానికి పైగా సినిమా తారలు ఉన్నారు. ఆ సినిమా తారలను చూసి పొరబడుతూ ఉన్నారు సామాన్యులు. ఒక్క సినిమా తార కూడా తమ నిజ స్వరూపాలతో బయటకు రారనే విషయం అందరికీ తెలిసిందే. కెమెరా అందాలకి కళ్ళతో చూసిన దానికి చాలా తేడా ఉంటుందనే విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే కంటికి కనిపించేది కాదు అందం, అసలైన అందం ఆరోగ్యం రూపంలో, అది అంతర్గతమైనటువంటి విషయం. ఇక భగవంతుడు ఇచ్చినటువంటి అందానికి తూట్లు పొడిచి ఏ విధంగా నటి శ్రీదేవి తన ముఖాన్ని మార్చేసుకున్నారో చూసాం. ఈ మధ్య ప్రతి హీరోయిన్ కూడా ఇలాగే తయారైంది. పెదాలను సర్జరీ చేసి మార్చేసుకుంటా ఉన్నారు. పెంగ్విన్ మూతిలాగా చేయించుకోవడం ఇప్పుడు ఒక కొత్త ఫ్యాషన్. ఎంతటి మానసిక రుగ్మత ఇది. హీరోయిన్లు తెలివైన వాళ్ళు, వాళ్లే చేస్తే మనమెంత అని కొంతమంది పొరపాటు పడతా ఉన్నారు. వాళ్ళు నిజంగా రకరకాలైనటువంటి షూటింగ్ల వల్ల, కెమెరా లైటింగ్ల వల్ల మేబీ ఇంకా మెంటల్గా సామాన్యులతో పోల్చుకుంటే డిప్రెస్గా ఉన్నారేమో అనిపిస్తుంది. వాళ్ళ విధి విధానాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ యొక్క ట్రీట్మెంట్లు చూస్తే అనిపిస్తుంటుంది. తక్కువ చేయట్లేదు నేను, కానీ వాళ్ళను ఆదర్శంగా తీసుకోవాల్సిన కర్మ సామాన్య జనులకు లేదు. అంతేకాదు, వాళ్ళు కూడా బాధితులే, ఈ తారలు కూడా. వాళ్ళ మెంటల్ డిజబిలిటీస్ని క్యాష్ చేసుకునే ఒక కార్పొరేట్ మాఫియా ఉంది, కోట్ల రూపాయల్లో వ్యాపారం చేస్తూ ఉంటుంది. వీళ్ళంతా కూడా ఏం చేస్తారంటే ఈ డైటీషియన్ల పేరిట, మేకప్ల పేరిట వీళ్ళందరూ ఈ మాఫియా అంతా హాయిగా బ్రతుకుతున్నటువంటి, సహజంగా బ్రతుకుతున్నటువంటి సమాజం మీద పడి లేని సమస్యలను ఉన్నట్లుగా చూపించి వాటికి తామే మందివ్వగలం అని చెప్పి కోట్ల రూపాయలను ఆర్జిస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ ఆ సొమ్ము కాలచక్రంలో గట్టిగా కిక్ బ్యాక్ ఇస్తుంది కర్మరూపంలో. బట్ ఈలోగా మోసపోతున్న జనాన్ని మేల్కొలపాలి కదా. ఇలాంటి వీడియోలు మేల్కొలిపేవి ఒకటి అరా వస్తాయి, పాడు చేసే వీడియోలు మాత్రం రోజుకు 10 వస్తాయి. ఇలాంటి వీడియోలను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీదే. ఎలా ఉంటుందంటే జీవితం, బెట్టింగ్ యాప్ల బారిన పడకుండా ఉండండి అని ఒక వీడియో చేసామనుకోండి, దాని మీద ఈ యూట్యూబ్లో ఆటోమేటిక్గా ఒక యాడ్ వస్తుంది. ఆ యాడ్ కూడా బెట్టింగ్ని ప్రమోట్ చేసేది అయి ఉంటుంది కొన్నిసార్లు. ఫన్నీ కదా. So sad too. Let's coming to the vineela diet content. ఇలాంటి వాళ్ళు చేసేది గ్యాంబ్లింగా కాదా అనేది మీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే రెండు పాటించాలి. పుష్టిగా తినగలగాలి, అది అరిగేలాగా వ్యాయామం చేయగలగాలి. వ్యాయామం చేయని వాళ్ళకి కడుపు నిండా తినే హక్కు లేదు. వ్యాయామం అంటే మళ్ళీ జిమ్లో జాయిన్ అయిపోయి లేనిపోని రోగాలను తెచ్చుకోవడం కాదు. రోజుకు కనీసం 10,000 అడుగులు వేయగలిగితే చాలు. I mean walking చేసి.
ఇంకా కొన్ని సహజంగా మన స్కూల్ టైంలో చేసుకునేటటువంటి వ్యాయామాలు ఉంటాయి కదా, యోగా టైప్, అలాంటివి చేసినా చాలు. ఒక బిర్యానీ తినాలని డిసైడ్ అయ్యాం అనుకుందాం ఉదాహరణకి, కనీసం ఇవాళ నేను 5000 అడుగులు నడుస్తా అని కమిట్మెంట్ ఉండాలి. ఇలా మనం మన శరీరం అనే మిల్లులోకి ఏ ఏ పదార్థాలు వేస్తున్నాం, అది అరగడానికి లోపలి వ్యవస్థకి మనం బయట నుంచి ఏ విధముగా సహకరిస్తున్నాం అనేది మన చేతుల్లో ఉంది. అంతేకాని ఇలా పనికిమాలిన డైట్లతో కొత్త రోగాలను తెచ్చుకోకూడదు. టక్కున బరువు తగ్గడం కూడా ఎన్నో రోగాలకు కారణమవుతుంది. మరోమారు చెప్తున్నా, లావు సన్నము అనేవి ఆరోగ్యానికి కొలమానాలు కావు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా దూరంగా ఉండండి. ఈ విధమైనటువంటి డైట్లు కాదు, మనకు ఆల్రెడీ మన అమ్మమ్మలు మన పూర్వీకులు చెప్పినటువంటి విధానాలు బోలెడు ఉన్నాయి. మనకు అవన్నీ తెలుసు, పాటించడానికే టైం ఉండదు, లేకపోతే ఓపిక ఉండదు. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎలాంటి అంశాల మీద భవిష్యత్తులో వీడియోలు చేయాలో చెప్పండి. అలాగే ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే పిన్నెడ్ కామెంట్లో ఉన్నటువంటి వీడియోను కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇంకా ఎక్కువ విషయాలు దీని గురించి తెలుస్తాయి. జై హింద్, జై భారత్. నేను మీ Duvvada Sivaprasad.